Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే చూడండి, మేమైతే ఎక్కడికి వచ్చేసామో రాజంపేటకి దగ్గరలో ఉన్న పార్క్ దగ్గరకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మొన్న అయితే మేము సుండుపల్లికి వెళ్తా ఉన్నామని వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. ఇంకా ఆ రోజు వెళ్ళేటప్పుడు ఈ పార్క్ అయితే చూసాము. వచ్చేటప్పుడు బాబుని పిలుచుకెళ్ళి ఆడించుకొని వద్దాం అనుకున్నాము. ఇంకా ఈరోజు అయితే మేము సుండుపల్లి నుంచి రిటర్న్ అయిపోయి ఇంకా వచ్చేటప్పుడు అయితే మా హస్బెండ్ చూడండి పార్క్ దగ్గరికి తీసుకొచ్చి ఇంకా బండి అయితే నిలబెట్టారు. టికెట్ అయితే ట్వంటీ ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. నాకు మా హస్బెండ్కి, బాబుకి అయితే తీసుకోలేదు. ఇంకా లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. చూడండి ఎలా ఉందో ఈ పార్క్ అయితే చూపిస్తాను. ఇదంతా ఒక నర్సరీలా ఉంది. చెట్లు అయితే చూడండి ఎలా వేసేస్తున్నారో ఇక్కడ. చెట్లు అయితే ఎక్కువ పెంచుతూ ఉన్నారు ఇక్కడ. చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్ ఈ పార్క్లో అయితే. పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే వెళ్తా ఉన్నాం చూడండి నడుచుకుంటూ. ఇవన్నీ చెట్లే ఫ్రెండ్స్. రకరకాల పూల చెట్లు అయితే ఉన్నాయి చూడండి ఇక్కడ. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఈ పార్క్ చూడడం నేనైతే. ఇక్కడైతే చూడండి తొట్లు అయితే పెట్టేసి ఉన్నారు ఇక్కడ. చాలా తొట్లు ఉన్నాయి. పెయింటింగ్ వేసి కొత్త తొట్లు అనుకుంటా. చూడండి ఏ విధంగా పెట్టున్నారు ఈ పార్క్లో. చాలా బాగున్నాయి కదా, ఎన్ని ఉన్నాయో చూడండి. ప్రజెంట్ అయితే ఇక్కడ ఎవ్వరు లేరు ఫ్రెండ్స్. మేమే వస్తూ ఉన్నాము పొద్దు పొద్దున్నే ఇక్కడికి. సాయంత్రం పూట అయితే ఎవరో ఒకరు ఉంటారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ వస్తున్నాం కాబట్టి ఎవరు లేరు ఇక్కడ. ఇంకా మా వారైతే చూడండి నిద్రపోయారు. మీరు వెళ్ళి ఆడుకోండి, నేనైతే కాసేపు నిద్రపోతానని మా హస్బెండ్ అయితే నిద్రపోయారు. రాత్రంతా మేల్కొన్నారు ఫ్రెండ్స్ మా వారు. వాళ్ళ అవ్వ కర్మంతరాలు కదా, ఇంకా ఖురాన్ అయితే చదువుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఏమేమి కావాలో ఇస్తూ ఇంకా నైట్ అంతా మేల్కొనే ఉన్నారు. అందుకోసం మా వారికి అయితే ఇక్కడికి రాగానే చల్లగా ఉన్నింది, అందుకోసం అయితే నిద్రపోయారు. మీరు వెళ్ళి ఆడుకోండి కాసేపు, బాబునైతే ఆడించన్నారు. ఇంకా బాబునైతే చూడండి నేనైతే పిలుచుకొచ్చేసి ఇంకా ఆడిస్తూ ఉన్నాను. బాబు చూడండి చాలా హ్యాపీగా ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా మళ్ళీ మళ్ళీ ఎక్కుతానని వెళ్తూ ఉన్నాడు చూడండి రెండోసారి కూడా.
అప్పుడప్పుడు ఇలాంటి చోట పిలుచుకెళ్తూ ఉంటే పిల్లలకి చాలా బాగుంటుంది, హ్యాపీగా ఫీల్ అవుతారన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి మేమైతే అక్కడ ఇక్కడ అని తిరుగుతూనే ఉన్నాము వచ్చినప్పటి నుంచి. ఇంకా మా వారైతే వెళ్ళిపోతారు ఇంకొక టెన్ డేస్ ట్వంటీ డేస్లో ఖత్తర్కి. చూడండి ఇక్కడైతే ఉయ్యాల ఊగుతా ఉన్నాడు. నెక్స్ట్ ఉయ్యాల ఊగేసి చూడండి వేరేది ఉంది, ఇంకా దీనిపైన కూడా జారుతాడంట. చూడండి ఎక్కుతా ఉన్నాడు. వీడికైతే ఫుల్ హ్యాపీగా ఉంది, అన్నీ ఎక్కేస్తా ఉన్నాడు. ఒక్క దగ్గర వెళ్తున్నాడు, ట్రై చేస్తా ఉన్నాడు. నన్ను చెప్తా ఉన్నాడు, నువ్వు ఎక్కుమా జారుమా అంటా ఉన్నాడు. సరే అని బాబు కాసేపు అయితే ఆడుకున్నాడు. ఇంకా బాబుతో నేను కూడా ఆడుకున్నాను ఉయ్యాలు ఊగుతూ ఇంకా జారుతా చక్కగా నేను బాబు అయితే ఆడుకున్నాము. చూడండి ఇంకా నెక్స్ట్ వేరే దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాడు పిలుచుకొని. మొత్తం తిప్పేశాడు ఫ్రెండ్స్. ఇక్కడంతా ఇసుకే ఉంది చూడండి. ఇదైతే ఇంకొక ఉయ్యాల. ఈ ఉయ్యాల దగ్గర అయితే చూడండి వెళ్ళి కూర్చోరా అంటే కూర్చోకుండా నిలబడి ఊగుతా ఉన్నాడు మా బాబు. నేను కూర్చోను, నేను నిలబడతాను అంటా ఉన్నాడు. ప్రతి ఒక్క ఉయ్యాల్లో కూర్చోకుండా నిలబడతానే ఆడాడు వీడైతే. నెక్స్ట్ అయితే చూడండి వేరే దాని దగ్గర అయితే వెళ్ళాడు, అది ఇరిగిపోయింది. ఇంకా ఇంకొకటి ఉన్నింది ఇంకా పక్కన, దానిపైకి వచ్చి ఎక్కుతా ఉన్నాడు. ముందైతే వాడికి ఎక్కడం రాలేదు, ఫస్ట్ టైం వాడు ఎక్కడం. చూడండి ఇక్కడైతే నేను ఎక్కించి చక్కగా ఆడిస్తూ ఉన్నాను కూర్చొని. బాబుకి అయితే చాలా హ్యాపీగా ఉంది. చూడండి వాడి ఫేస్లోనే కనిపిస్తూ ఉంది హ్యాపీనెస్. చక్కగా ఆడుకుంటా ఉన్నాడు. నేను బాబు అయితే మస్తు ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. మా వారు కూడా ఆడేవారు బాబుతో. ఆయన అయితే నైట్ అంతా మేల్కొని ఇంకా నిద్ర అయితే వచ్చేస్తుందని నిద్రపోయారు. ఇంకా డ్రైవింగ్ చేయాలి కదా, మా ఊరికి వెళ్ళే లోపల ఇంకొక త్రీ అవర్స్ అయితే పడుతుంది, అందుకోసం అయితే నిద్రపోయారు.
చూడండి, ఉయ్యాలన్నీ ఊగేస్తా ఉన్నాడు. చుట్టూ మొత్తం అయితే తిరిగేసి పార్క్ అంతా. ఇంకొక ఉయ్యాల ఉంది చూడండి ఫ్రెండ్స్, ఆ ఉయ్యాల దగ్గరికి వెళ్తా ఉన్నాడు. మా వారైతే ఇంకా లేవలేదు, చక్కగా నిద్రపోతా ఉన్నారు. ఇంకా నేనైతే కూర్చోబెట్టి బాబుని ఇంకా ఉయ్యాలైతే ఊపుతా ఉన్నాను. కూర్చోనని అంటా ఉన్నాడు ఫ్రెండ్స్, వాడు నిలబడే ఊగుతా ఉన్నాడు. ఈ పార్కులో ఉయ్యాలే ఎక్కువ ఉన్నాయి ఆడడానికి. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి, మళ్ళీ ఈ జారుడు దగ్గరికి అయితే పిలుచుకొచ్చాడు. ఇక్కడ ఉన్నవన్నీ ట్రై చేసాడు ఫ్రెండ్స్ మా బాబు అయితే. ఇంకా చాలులే పద వెళ్దాము అని నేనైతే బాబుని పిలుచుకొని వచ్చేసాను. మా వారైతే ఇంకా నిద్రపోతూ ఉన్నారు. ఇంకా మా వారిని అయితే లేపి ఇంకా వెళ్ళాలి. వన్ అవర్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే చక్కగా ఆడుకున్నాము నేను బాబు కలిసి. ఇంకా మా హస్బెండ్ అయితే నిద్రపోతూ ఉన్నారు, లేపేశాను, లేవండి పోదామని. ఇంకా బ్యాగ్ అయితే తగిలించుకొని చూడండి వెళ్తూ ఉన్నారు ఇద్దరు. ఈరోజు అయితే చూడండి ఫ్రెండ్స్, తండ్రి కొడుకులు ఒకే టీషర్ట్ అయితే వేశారు. ఎలా ఉందో కామెంట్ చేసేయండి టీషర్ట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా, సపోర్ట్ మీ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఇంకా మేమైతే వెంకటగిరికి వెళ్ళిపోతా ఉన్నాం.